మహానాడు తెలుగుదేశం పార్టీ నాయకులకు అతిపెద్ద పసుపు పండుగ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో భారీగా తరలి వస్తారు. ఈసారి కడప సిద్ధమవుతోంది. కడప మొత్తం పసుపుమయంగా మారుతోంది. అయితే భారీ ఏర్పాట్లే చేస్తున్నారు. మహానాడుకు తరలి వచ్చే ప్రముఖ నేతలకు ఇప్పుడు వసతి ఎలా కల్పించాలి అనే దాని మీదే అక్కడ తర్జన భర్జన అవుతున్నారట. ఇప్పటికే చాలా కమిటీలు కూడా వేశారు ఈ మహానాడుకు సంబంధించి. అయితే కడపలో తొలిసారి ఈ మహానాడు జరుగుతుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మొదలు కాబోతోంది. అయితే మొదటి రెండు రోజులు ప్రతినిధుల సమావేశాలు ఉంటాయి. మన రాష్ట్రంతో పాటు తెలంగాణ నుంచి కూడా మొత్తం ముప్పై వేల మంది హాజరవుతారని అంచనా. వీరందరికీ నగరంలో వసతి కల్పించడం అనేది ఒక అతిపెద్ద సమస్యగా మారింది. కడప చుట్టూ అరవై కిలోమీటర్ల పరిధిలోని హోటళ్లు, అలాగే కళ్యాణ మండపాలు, విద్యా సంస్థల్ని వసతి కోసం ఎంపిక చేస్తున్నారు. రాకపోకలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలని కూడా భావిస్తున్నారు. ఇరవై తొమ్మిదిన జరిగే బహిరంగ సభకు ఐదు లక్షల మంది వస్తారని అంచనా. వీరికి భోజన సదుపాయాల కల్పన కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్ద ఎత్తున సామాగ్రిని లారీల్లో కడపకు తరలిస్తున్నారు. ఇప్పటికే బహిరంగ సభ, ప్రతినిధుల సమావేశాల కోసం వంద ఎకరాలు చదును చేశారట. అలాగే మరో మూడు వందల ఎకరాల్లో వాహనాల పార్కింగ్ కోసం పనులు సాగుతున్నాయి. అంటే మొత్తం మీద నాలుగు వందల ఎకరాల్లో పార్కింగు, అలాగే సభకు సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు కడపలో గ్యాదర్ చేశారు. ఆ నాలుగు వందల ఎకరాల్లో మొత్తం ఈ మహానాడుని అత్యంత వైభవంగా అయితే జరపబోతున్నారు.